కంచిలి మండలం తెలగ సంక్షేమ సంఘం పెద్దలందరము ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారైన శ్రీ అశోక్ బాబు గారితో కలవడం జరిగింది. మన కంచిలి మండలంలో ఇంతవరకు మన తెలగ కమ్యూనిటీకి సామాజిక భవనం లేదు. మరి సుమారు 10,000 జనాభా కంచిలి మండలంలో ఉన్నారు. మరి ఈ విషయంలో మాకు ఒక సామాజిక భవనం కంచిలి హెడ్ క్వార్టర్లో కావాలని మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారితో ఈ కంచిలి మండలం సభ్యులందరము, కమిటీ సభ్యులు, పెద్దలు, అలాగే కుటుంబ సభ్యులు అందరము కలవడం జరిగింది. మరి ఈ కంచిలి మండలంలోన ఈ తెలగ సంక్షేమ సంఘం మనందరికీ తెలుసు, ఇది రిజిస్ట్రేషన్ సంఘం. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వచ్చే బడ్జెట్లోన మీకు 100కు 100% మనకు సామాజిక భవనం గురించి ఎంపీ ల్యాండ్స్ నుంచి నిధులు కేటాయిస్తామని మాకు ఈ హామీ ఇచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక మా సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.